Hello friend, welcome to our channel. Our channel name is Voice of Kesava. So till now everyone not subscribe to, please subscribe to our YouTube channel Voice of Kesava. Please should do subscribe. Don't forget to our subscribe. Don't don't forget to subscribe. Okay. Uh, come, uh, don't waste your time. I will tell some important. Uh, imp- I will tell some important uh, important uh, things. So అంటే నేను ఏం చెప్తున్నా అంటే ఈ వీడియోలో మనం మార్కెట్లో ఎలా ఉండాలో మనం ముందుగా తెలుసుకుందాం. అవి ఏంటంటే మన మార్కెట్లో మనం ఎంత సైలెంట్గా ఉంటే అంత బెటర్ అని నేను చెప్తున్నాను. ఇంకొక విషయానికి వస్తే మార్కెట్లో మనం ఎక్కువగా ఎవరితో మాట్లాడకూడదు. మనం ఏదైనా మాట్లాడినా కూడా మనల్ని తప్పు అంటారని నేను ఈ ఈ విధంగా చెప్తున్నాను. ఇంకొక విషయానికి వస్తే మనం మార్కెట్లో ఎక్కువగా మన దగ్గర డబ్బులు ఉన్నాయని హంగు ఆర్భాట్లకు వెళ్ళకూడదు. అలానే మనకి ఉన్న దాంతోనే మనం హ్యాపీగా ఉండాలి. సో నేను ఈ- ఈ విధంగా చెప్తున్నాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.